ఒక బీసీ ఉద్యమం తెలంగాణలో ఊపందుకున్నది. ఊపందుకున్న నేపథ్యంలో బీసీ ఉద్యమానికి ఎవరు నాయకత్వం వహించాలి? కవిత నాయకత్వం వహిస్తా అని చెప్పేసి నిన్న ఒక మీటింగ్ కూడా ఇందిరా పార్క్ దగ్గర పెట్టింది. అది ఎందుకోసం పెట్టినట్టు అనుకోవాలి? బీసీ ఉద్యమానికి కవితకు ఏం సంబంధం?
సంబంధం ఇది ఇప్పుడు ఏంటంటే ఒక రాజకీయ ప్లాట్ఫామ్, ఒక పొలిటికల్ ప్లాట్ఫామ్ కావాలి కాబట్టి రాజకీయ నేపథ్యం దాన్ని వాడుకున్నది చూస్తాను. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే నాకు బీసీలో చూస్తే కూడా బాధ అనిపిస్తుంటే, నేను వేరే విధంగా అంటలేదు, సీరియస్గా అంటాను. బీసీలు 50% ఉన్నారు. వాళ్ళ మధ్య ఎటువంటి భావ సారూప్యత కానీ ఒక ఎమోషనల్ బాండేజ్ లేదు. బీసీ అన్న ఒక వర్డ్ తప్ప ఇప్పుడు అదే ఎస్సీ ఎస్టీలకు ఉన్న వాళ్ళ కమ్యూనిటీలో ఉన్న బాండేజ్ అంటే వాళ్ళకున్న ఎమోషనల్ ఫీలింగు బీసీలకు లేదు. తర్వాత బీసీలలో కూడా అది ఒక విభిన్న వర్గ హెట్రోజినిటీ అంటే రకరకాల వృత్తులు కలిగి రకరకాల ఆలోచనలు ఉండి రకరకాల జీవిత విధానం ఉన్న వాళ్ళు ఉన్నారు. అలా కొన్ని ఓబీసీ అంటే కొన్ని ఎక్కువ సంఖ్య కలిగిన బీసీ వర్గాలు ఉన్నాయి, కొన్ని తక్కువ ఉన్నది. ఇప్పుడు అదే ఓబీసీ అయింది, ఎంబీసీ అయింది. అయితే దీంట్లో ఏమవుతుందంటే ఇప్పుడు నిజంగా కూడా నేను చాలాసార్లు కూడా మేము థియరిటికల్ కూడా డిస్కస్ చేసాం, బీసీలలో ఎందుకు యూనిట్ వస్తలేదు, కారణం ఏంది అనుకున్నప్పుడు బీసీలలో ఎట్లున్నదంటే కులాల పరంగా అంటే వృత్తుల పరంగా చూస్తే కొన్ని వ్యవసాయ సంబంధించి ఇప్పుడు మున్నూరు కాపు తెలంగాణ ఉన్నది, అటువంటి కొన్ని ప్రధానంగా అది వ్యవసాయానికి సంబంధించిన కులాలు, కొన్ని చేదు వృత్తులు ఉన్నాయి. ఇప్పుడు పద్మశాలి, గౌడ్స్, లేకపోతే ఇప్పుడు కమ్మరి, మన ఈ విశ్వబ్రాహ్మణులు ఇవన్నీ ఉన్నాయి.
కమ్మరి, కుమ్మరి, వడ్రంగి,
ఇవి ఇదొక జీవన విధానం, ఇవన్నీ బీసీ పేరే కానీ దేనికి దేనికి సంబంధం లేదు. అట్లాగే కొన్ని ఇంకా సర్వీస్ కాస్ట్ అంటారు, అంటే సేవలు చేసిన ఎవరు, చాకలి, మంగలి, ఇంకా కింది కులాలు, ఇంకా కొన్ని అన్నోన్ క్యాస్ట్లు కూడా ఉన్నాయి. అయితే వీళ్ళ మధ్యన ఒక విధమైన భావ రూప సామ్యత లేకపోవడం, తర్వాత ఈ ఏవైతే ఇప్పుడు మనకు తెలంగాణ తీసుకోండి, తెలంగాణలో 5 బలమైన వర్గాలు ఉన్నాయి. ఒకటి మున్నూరు కాపు, 2 యాదవ్స్, 3 ఇది గౌడ్స్, 4 పద్మశాలి, 5 ముదిరాజు.
ముదిరాజు,
ఇవి 5 బలమైన కుటుంబం. తర్వాత కింద మళ్ళా ఎంబీసీ ఉన్నది, వాళ్ళు కూడా గొడవ చేస్తారు. ఇప్పుడు మొన్న వైస్ ఛాన్సలర్స్ 5 4 ఇచ్చారు, ఒకదానికి స్టేట్ కౌన్సిల్కి ఇచ్చారు. ఈ 5 వాళ్ళు ఫస్టే చెప్పారు పాపం కాంగ్రెస్ వాళ్ళు, నాకు కూడా తెలుసు, మేము బీసీలకు 5 కులాలకు అయితే అకామిడేట్ చేయాలి, కింది కులాలలో పంచాయతీ ఏంటంటే అసలు మేము బీసీలం కాదా, మాకు ఇయ్యరా.
అవును.
బీసీలు ఒకవేళ యునైట్ అయితే ఏ రాజకీయ పార్టీ కూడా తట్టుకోదు, ఏ అగ్రవర్ణాలు తట్టుకోలేవు, ఏది తట్టుకోలేవు. కానీ ఒకవేళ బీసీలు నిజంగానే ఐక్యమయ్యే ఒక, అది బీసీల చేతుల్లో ఉన్నది, ఎస్సీల చేతులు లేదు, కవిత చేతులు అంతగా లేదు. కానీ వాళ్ళు చేయగలిగితే నాయకత్వం ఒక ఈ అన్ని కులాలను కలుపుకొని పోయి ఒక నాయకత్వం రాగలిగితే అది బహునాయకత్వం కావచ్చు, లేకపోతే ఎట్లన్నా కావచ్చు, కానీ వస్తే బలమైన శక్తి, అది మామూలు శక్తి కాదు. కానీ అట్లా వచ్చే అవకాశాలు తక్కువ అవుతాయి రోజు రోజు.
ఎందుకు అంటే బీసీల ఉద్యమానికి కవితకి ఏం సంబంధం అని చెప్పుకోవాలి మరి?
ఏం లేదు, కేవలం రాజకీయాలే. సంబంధం ఎక్కడి ఇప్పుడు అదొక ప్లాట్ఫామ్ అంతే.
నిన్న స్టేట్మెంటు ఒకవేళ గనక కామారెడ్డి డిక్లరేషను 42% స్థానిక సంస్థల ఎన్నికలలో అమలు చేయకపోతే ఎన్నికలు జరగనివ్వం, కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ రెండు బీసీ ద్రోహులే అని చెప్తాను.
ఇప్పుడు నేను కవిత గారికి ఒక విషయం చెప్తాను. ఇవాళ ఇప్పుడు తెలంగాణ గ్రామీణ నేపథ్యం చూస్తే దాదాపుగా మేము ఈ 70 సంవత్సరాలు ఇండిపెండెన్స్ తర్వాత మేము సీరియస్ రీసెర్చ్ చేసినాం. 70 సంవత్సరాల తర్వాత ఎటువంటి మార్పులు వచ్చినాయి రాజకీయంగా కానీ, సామాజికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా. ఇవాళ పరిస్థితి ఏంటంటే ఈ విలేజ్లలో 20-25 సంవత్సరాల యువకులు ఎవరు ఉంటలేరు. దాదాపుగా అందరూ మైగ్రేట్ అవుతారు. ఇంక్లూడింగ్ ఎస్సీల కాంచెలు మొదలు పెడితే బీసీలు, ఎఫ్సీలు ఏమో చాలా రోజుల ముందుగానే వచ్చేసారు. ఇవాళ నాకు తెలిసిన మట్టుకు ఎఫ్సీలు చాలా మట్టుకు గ్రామాలు ఖాళీ చేశారు, ఊళ్ళలో ఉంటలేరు. అందరు కూడా దాదాపు అర్బనైజ్ అయ్యారు. దాదాపు 20-25 ఏళ్ళ నుంచి వచ్చి ఇప్పుడైతే ఉంటాను కానీ ఎవరంటే 70-80 ఏళ్ళు వాళ్ళు అంటే ఇక వాళ్ళు అక్కడ ఇంకో 5-6 ఏళ్ళు చనిపోయే వాళ్ళే ఉంటారు.
ఏజ్ బార్ అయిన వాళ్ళు
కాబట్టి గ్రామీణ ప్రాంతాలలో ఈ ఎఫ్సీల ఉనికి తగ్గిపోయింది. కాబట్టి ఈమె 42% కాదు, మేము లెక్కలు తీసి చూసినాం మొన్న, 60% కన్నా పైన బీసీలో ఉన్నారు ఇప్పుడు అక్కడ.
అవును, బీసీలో ఉన్నారు 60%.
ఏది ఎందుకు ఓసీలలో కూడా, ఎందుకంటే అక్కడ ఎవరు లేడు, వాళ్ళే ఉన్నారు.
లేరు. అవును.
ఇప్పుడు ఓసీలలో కూడా రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలు పోతే మిగతా బీసీ ఓసీలలో కూడా వాళ్ళే ఉన్నారు, ఎందుకంటే అక్కడ ఎవరు లేరు. 60% ఉన్నది, తల్లికి 42% కాదు.
<laughs>
తర్వాత ఇంకొకటి ఆయన ఒకటి అడుగుతుంది, ఇదంతే సపరేట్గా ముఖ్యమంత్రి పదవి ఇవ్వచ్చు కదా, ఇదంతే ఎందుకు ఈ 42%?
మీ 10 సంవత్సరాల కాలంలో రిజర్వేషన్లు తగ్గించించింది కదా.
అదొకటి. రెండోది ఏంటంటే అసలు పవర్ ముఖ్యమంత్రి కదా, ముఖ్యమంత్రినే బీసీ చేస్తామని మాట అన్నాం అన్నారు. ఇదంతా పద్ధతి.
ఒకవేళ కనుక బీసీ ఉద్యమం కనుక ఇక్కడ సక్సెస్ అయితే నెక్స్ట్ ముఖ్యమంత్రి బీసీ అనుకోవచ్చా సార్?
బీసీలు వాళ్ళే కొట్లాడుకొని తెచ్చుకోవాలి, వీళ్ళు ఇచ్చేది ఏంది నాకు అర్థం కాదు. ఎవడు ఏడు, ఏ ఎఫ్సీ నాయకుడు ఏడు, వాళ్ళు కొట్లాడి యుద్ధం చేసి వాళ్ళు గుంజుకొని వాళ్ళు మేము ముఖ్యమంత్రి అనాల్సిందే కానీ ఎవరు ఇస్తారు, ఎవరు ఎందుకు రానిస్తారు, ఎవరు రానియాడు.
రాని రెవల్ది.
అది అమాయకం, అది ఎవడైనా అట్లా అంత అమాయకులు ఎవరు లేరు, అట్లా జరిగే అవకాశం కూడా లేదు. వాళ్ళు బీసీలు వాళ్ళు ఇచ్చే వాళ్ళు కొట్లాడుకొని వాళ్ళు తెచ్చుకోవాల్సిందే కానీ ఎవరు లేరు. వేరే వాళ్ళు ఎందుకు ఇస్తారు, ఎవరు ఇచ్చే అవకాశం లేదు.
అదే అదే.
ఇదేదో రాజకీయాల కోసం మాట్లాడుకుని ఉపయోగించేది అంతే. రేపు ఒకవేళ బీసీ ముఖ్యమంత్రి రావాలని అనుకుంటే బీసీలు సమైక్యంగా కొట్లాడి రాజకీయంగా ఎఫ్సీలను మిగతా వర్గాలను ఓడగొట్టి వాళ్ళు బలం తీసుకోవాల్సి ఉంది. ముఖ్యమంత్రి పీఠం అధిష్టాల్సిందే కానీ
అంటే కవితకు ఒక అంశం కావాలి కాబట్టి ఇది పట్టుకుంది.
రాజకీయంగా మళ్ళీ రావాలి అన్నప్పుడు బీసీలు మాట్లాడితే అహో మాత్రం బీసీ మాట్లాడతారని ఒక ఒక అంతేగాని వాళ్ళు అంత అమాయకంగా నమ్మడానికి కూడా ఎవరు లేరు పెద్దగా. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఎందుకంటే బీసీలలో కూడా ఒక పెద్ద సంఖ్యలో జనాలు పైకి వచ్చినారు, మేధావులు లేరు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు వాళ్ళల్లో కూడా ఫ్రస్ట్రేషన్ వస్తున్నది. అదే ఇంతగా మంది ఉన్నాము, మనకి ఎందుకు అధికారం వస్తలేదు, వాళ్ళు కూడా మాట్లాడు సీరియస్ నడుస్తున్నాయి, ఇవన్నీ చర్చలు నడుస్తున్నాయి.
ఓకే.
కాబట్టి వీళ్ళేదో కవిత అనగానే వాళ్ళు ఏదో ఉరుకుతారు అట్లే ఉండే అవకాశం లేదు.